KBR news కి స్వాగతం.
నిన్న చంద్రబాబు నాయుడు వెళ్తే పూల వర్షం కురిపించారు. అక్కడ అప్పుడే ఒక కళ, నూతన కళ వచ్చింది. ఆల్రెడీ ఇవాళ 100 మిషన్లు పనిచేస్తున్నాయి అక్కడ. అమరావతి రాజధాని నిర్మాణానికి స్టార్ట్ అయిపోయింది అప్పుడే. ప్రధానంగా ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఒక ఆరోపణతో ఎదుర్కొని 53 రోజులు జైల్లో ఉండాల్సి వచ్చిందో ఆ సబ్జెక్టు యువతకి ఎంతమంది యువత నైపుణ్యత పొంది ఉన్నారో అన్నదాన్ని గణాంకాలు తీయడం, వాళ్ళకి అవకాశాలు కల్పించడం. ఐదోది ఇది వృత్తి విద్యా నైపుణ్య కోర్సులు కూడా కంటిన్యూ చేయడం, వివిధ రకాలైనటువంటి నైపుణ్యత కలిగే విధానంలో వాళ్ళ బ్రతుకులు వాళ్ళ బ్రతకడానికి అవకాశం కలిగేటటువంటి పరిస్థితుల్లో యువతను తయారు చేయాలనేటటువంటి ఆలోచనతో ఈ వృత్తి విద్య నైపుణ్యత దానికి కూడా ఐదో సంతకం పెట్టడం జరిగింది. అరే నేను దెబ్బతిన్నాను, ఈ 53 అనవసరంగా నా మీద అభియోగం మోపారు, నన్ను 53 రోజులు ఇబ్బంది పెట్టారు, దీని జోలు మనకెందుకు అనుకుంటాడు ఎవడన్నా జగన్మోహన్ రెడ్డి లేటెడ్ అయితే. దానివల్ల ఎంత అవసరం ఉందో ఈ సమాజంలో ఉన్నటువంటి నిరుద్యోగ వ్యవస్థను నిర్మూలించాలి అంటే ప్రతి ఒక్క యువకుడిని కూడా నైపుణ్యతలో పెంపొందించాలి, నైపుణ్యవంతుడిగా తయారు చేయాలనేటటువంటి ఒక విశాలమైనటువంటి దృక్పథంతో దీన్ని ఐదో సంతకంగా పెట్టడం జరిగింది. తొలి రోజులో చేసినటువంటి మహత్తరమైనటువంటి కార్యక్రమాలు మిగిలినవి కూడా ఒక ప్రణాళికాబద్ధంగా అంచెల అంచెలుగా ఉన్నన్నింటినీ కూడా చేయడం జరుగుతుంది. ఇవాళ శాఖల పంపిణీ అవుతుంది, వాళ్ళు కూడా పరిపాలన పూర్తి స్థాయిలో ఇది చేయడం జరుగుతుంది. ఇక్కడ అప్పుడే ప్రభుత్వంలో ప్రక్షాళన మొదలుపెట్టాడు చంద్రబాబు నాయుడు. కక్ష సాధింపు కాదు. నిన్న ఐఏఎస్లు ఐపీఎస్లు అందరినీ కూర్చోబెట్టి చెప్పాడు, మీలో మార్పు రావాలనేటటువంటి దాన్ని సూచనప్రాయంగా చెప్పడం జరిగింది. ఈ 5 సంవత్సరాల కాలంలో చాలామంది ఐఏఎస్లు ఐపీఎస్లు విలువలకు తిలోదకాలు ఇచ్చి వ్యవహరించారు. నేను ఎప్పుడూ స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత ఈ రకమైన విధానం చూడలేదు. చాలా బాధాతత్వ హృదయంతో మాట్లాడుతున్నాను. అది మీలో మార్పు తెచ్చుకుంటే మంచిది. విజ్ఞులు, విజ్ఞానులు మీరు మార్పు తెచ్చుకోకపోతే చర్యలు తీసుకోవడం జరుగుతుందని కూడా నిర్విధంగా చెప్పడం జరిగింది. అంటే పాలన మీద తనదైనటువంటి స్టైల్లో పట్టు సాధించడం కోసం కార్యక్రమాన్ని మొదలుపెట్టాడు అని అది సిగ్నిఫికేషన్. ఇది తెలుగుదేశం పార్టీ ఇవాళ ఒక నూతన వరవడితోటి సర్వనాశనం అయిపోయినటువంటి అన్ని వ్యవస్థల్ని కూడా ప్రక్షాళన చేసుకుంటూ రాబోయే 5 సంవత్సరాల్లో గాడిలో పెట్టడానికి త్రికరణ శుద్ధిగా కట్టుబడి పనిచేస్తుంది అనేటటువంటి ముందు విశ్వాసాన్ని జనానికి ఇవ్వాలి. ఆ కార్యక్రమంలో భాగంగానే నిన్న తీసుకున్నటువంటి కార్యక్రమాలు ఆ విశ్వాసంతో, నమ్మకంతో జనాన్ని సమీకరించుకుని వాళ్ళ సహకారంతో పాలన ముందుకు సాగించాలి. సాగించగలిగినప్పుడే అభివృద్ధి అన్నది ఉంటుంది. ప్రధానంగా అభివృద్ధి జరగాలి అనుకుంటే ప్రశాంతత ఉండాలి. అంటే లా అండ్ ఆర్డర్ కంట్రోల్లో ఉండాలి. నాయకులుగా మనం లా అండ్ ఆర్డర్ని విచ్ఛిన్నం చేయడానికి ప్రేరేపణ చేయడం కాదు. అందుకని ప్రధానంగా మా కార్యకర్తలు కూడా నేను ప్రత్యేకంగా మనవి చేసుకుంటున్నా. ఎన్నికలు ముగిశాయి, ఒక ప్రశాంతమైనటువంటి పాలన ప్రారంభమైంది. మన అభివృద్ధి వైపు, ప్రజా అవసరాల వైపు ఆలోచన చేసుకుంటూ అన్ని నిత్యం పనిచేయడం కార్యకర్తలుగా, నాయకులుగా మీ బాధ్యత. దానికి అన్ని వేళలా నేను సంసిద్ధంగా ఉంటాను మీకు చేయూతనివ్వడానికి. కక్ష సాధింపు అన్నదండి మర్చిపోండి, మనకు దాంతో పని లేదు. అభివృద్ధి జయంగా, సంక్షేమమే జయంగా మనం ముందుకెళ్దాం అని చెప్పి మా కార్యకర్తలందరికీ కూడా ఇప్పుడు ప్రధానంగా ముఖ్యమంత్రి గారికి సర్వాధికారాలు ఉంటాయి, మంత్రులు ఇచ్చే దాని మీద. ఇక్కడ ముందు మీ అందరికీ కానీ మా కార్యకర్తలకు కానీ తెలియజేయాల్సింది, నేను మంత్రి కావాలి అని చెప్పి ఆయన అడగలేదు. ఆయన ఏ సందర్భంలోనూ నాకు ఇస్తానని చెప్పలేదు. నెంబర్ 1. దాని మీద ఎందుకంటే నా ఆలోచనలు నాకు ఉన్నాయి. నేను ఒక బృహత్తరమైనటువంటి కార్యక్రమాలు, 4 కార్యక్రమాలను పెట్టుకున్నాను. ఆ 4 కార్యక్రమాల్ని నేను సాధించాలి, నా ప్రాంతానికి తెచ్చుకోవాలి అనుకుంటే మంత్రి కంటే ప్రాధాన్యత 4: సాగునీరు, తాగునీరు, విద్య సామాన్యుడికి అందుబాటులోకి తెచ్చడం, అన్ని రకాల విద్యలు, అలాగే వైద్యం, కార్పొరేట్ స్థాయి వైద్యాన్ని ప్రతి సామాన్యుడికి కూడా ఉచితంగా అందించేటటువంటి పరిస్థితి, అలాగే పరిశ్రమలు, 4 మండలాల్లో 4 పెద్ద పరిశ్రమలు తేవడం, అంటే నిరుద్యోగ సమస్యని తగ్గించడం కోసం చేసే కార్యక్రమం. ఈ 4 వస్తే నా నియోజకవర్గం ఒక వెల్లం నియోజకవర్గంగా తయారవుద్ది. ఇవాళ మనం చొక్కా ప్యాంటు వేసుకుంటున్నాం, మోటార్ సైకిల్ ఉంటుంది, అప్పు చేసి మోటార్ సైకిల్ కొనుక్కుంటున్నాం, దాంట్లో పెట్రోల్ పోసుకోవాలనుకుంటే అప్పు చేసి పెట్రోల్ తెచ్చుకుంటున్నాం. అంటే సమాజంతో సరిసమానంగా బతకాలి కాబట్టి ఇవన్నీ చేస్తున్నాం. ఆర్థిక పరిపుష్టి ఉన్నటువంటి నియోజకవర్గం మాత్రం కాదు మనది. అంటే ఆ రకమైనటువంటి వనరులు మనకు లేవు, ఉన్న వనరులు ఉపయోగించుకునే పరిస్థితి లేదు నేటి వరకు. అందులో నేను కూడా భాగస్వామినే. ఇవాళ నా కాన్సెప్ట్ ఏంటంటే ఖచ్చితంగా ఆ 4 సమస్యల్ని పరిష్కారం చేసుకుని సాధించుకుని ఆర్థిక పరిస్థితి కలిగినటువంటి నియోజకవర్గంగా దీన్ని తయారు చేయాలి అన్నదే నా కాన్సెప్ట్. దాని మీద ఎక్కువ ప్రాధాన్యత పెట్టాను. ఈ మంత్రివర్గం మీద పెడితే ఇది పక్కకు పోయే పరిస్థితి ఉంది. కాబట్టి ఎక్కడా కూడా నాకు అందులో మంత్రివర్గం కూడా చాలా చక్కని మంత్రివర్గాన్ని కూర్పు చేశాడు. ఎప్పుడు కూడా 10 కాలాల పార్టీ ఉండాలనుకున్నా, పరిపాలన సాగాలనుకున్నా మంత్రివర్గం అన్నది సమపాలనలో ఉండాలి. ఇవాళ ఆ రకమైనటువంటి స్థాయిలో మంత్రివర్గాన్ని ఏర్పాటు చేశాడు చంద్రబాబు నాయుడు గారు. అనుభవశీలుని పెట్టాడు, అలాగే యువతకి ప్రాధాన్యత ఇచ్చాడు, మహిళలకి ప్రాధాన్యత ఇచ్చాడు.
ఈ కలయికతోటి మంత్రివర్గం భవిష్యత్ తరాలకి ఈ యువత మళ్ళీ ఒక అనుభవపూర్వకమైనటువంటి నాయకత్వాన్ని వహించడానికి అవకాశం ఉంటుంది. ఇటు పార్టీ పటిష్టం అవుతుంది, అటు ప్రభుత్వ పరంగానే భవిష్యత్తులో ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఆ ఆలోచనలు చేసుకునే అన్ని రకాల ఆలోచనలతోటి ఆయన మంత్రివర్గాన్ని పెట్టాడు. ఎక్కడా కూడా ఇక్కడ మీ అందరికీ క్లియర్గా నేను చెప్పేది ఏంటంటే, నాకు ఏ సన్ మాత్రం మంత్రి రాలేదు అని చెప్పి ఏ క్వశ్చన్ కూడా బాధ లేదు, ఆలోచన లేదా, మంత్రి కోసం నేను ఆలోచన చేయలేదు. ఆ రోజు కూడా 7 గంటల దాకా హ్యాపీగా పడుకున్నాను నేను. పాపం ఆతృతగా మా వాళ్ళందరూ కూడా నిద్ర లేకుండా కాలక్షేపం చేశారు. వాళ్ళకు ఉండొచ్చు సహజం, వాళ్ళ నాయకుడు ఎదగాలి, గొప్పగా గొప్ప స్థాయిలో ఉండాలి అని చెప్పి. అయితే నేను మా వాళ్ళకి చెప్పేది ఏంటంటే, ఈ 4 సాధించుకుంటే ఇంకంతకంటే గొప్ప ఏంటి మనకి? నా జీవితానికి ఒక సార్థకత వస్తుంది. నా నియోజకవర్గం నమ్మి నన్ను, అందులో ఎంత 52,000 ఓట్ల మెజారిటీ విద్యులైనటువంటి ఓటర్లను నేను అనుకోను ఇక్కడ. ఎందుకంటే వీళ్ళ పాలనతో సంబంధం లేదు, ఏ రోజుకు ఆ రోజు బతకడానికి టైం కేటాయించేవాళ్ళే కానీ ఆలోచించేవాళ్ళు కాదు. సిటీల్లో 50,000 60,000 వచ్చాయంటే అక్కడంతా విద్యలు ఉంటారు, వాళ్ళందరూ కిందకి దిగారు, ఓటేశారు, అన్ని వేలు వచ్చాయి. కానీ నాకు 52,000 ఓట్లు రావడం అన్నది మాత్రం ఇది కేవలం నా మీద నమ్మకం, నా మీద విశ్వాసం, మా నాయకుడు మాకు మంచి చేస్తాడు అనేటటువంటి ఉద్దేశంతో. ఇవాళ నెగ్గించడం ఏంటి, నన్ను 3 సంవత్సరాల క్రితమే నెగ్గించేసి చాలా క్లియర్గా చెప్పేసి ఎక్కడికి వెళ్ళినా నువ్వే రేపు ఎన్నికమ్మా ఎమ్మెల్యే. కాబట్టి మన కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఏసని మాత్రం ఆలోచన చేయకండి, బాధపడొద్దు. మనకు మంచి అవకాశం ఇచ్చాడు చంద్రబాబు నాయుడు. ఇవాళ టేబుల్ మీద కూర్చొని బల్ల గుద్ది నాకు పని కావాలనే హక్కును నాకు ఇచ్చాడు. ఆ హక్కును నేను ఉపయోగించుకుని మనకు కావాల్సిన 4 సమస్యల్ని పరిష్కారం చేసుకుందాం అని చెప్పి మనం చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.